అందరికీ నమస్కారం. turpu tv వార్తలకు స్వాగతం. అటువంటి మహానుభావులకు నా హృదయపూర్వక అంజలి ఘటిస్తూ గౌతు లచ్చన్న. భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అనే గౌరవం పొందిన ఏకైక వ్యక్తి గౌతు లచ్చన్న. తన సాహసానికి, కార్యదక్షతకు మెచ్చి ప్రజలిచ్చిన కితాబై సర్దార్ గౌతు లచ్చన్న. వివి గిరి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి, ధర్మతేజ మొదలగు అనేక మంది జాతీయ నాయకులతో కలిసి భారతదేశం స్వాతంత్ర పోరాటంలో పాల్గొని అనేక పర్యాయాలు జైలుకు వెళ్లాడు. ప్రకాశం పంతులు, బెజవాడ గోపాలరెడ్డి మంత్రివర్గంలో మంత్రి పదవిని నిర్వహించిన లచ్చన్న మద్యపాన నిషేధం విషయంలో ప్రకాశం పంతులతో విభేదించి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ప్రకాశం ప్రభుత్వ పతనానికి కారణభూతుడయ్యాడు. చిన్న చిన్న రాష్ట్రాలు కావాలన్నాడు. తెలంగాణ కొరకు మర్రి చెన్నారెడ్డితో చేతులు కలిపాడు. తెలంగాణ రాష్ట్ర అవసరాన్ని, ఔన్నత్యాన్ని వివరిస్తూ పుస్తకం రాశాడు. ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు వ్యతిరేకించి స్వేచ్ఛ కోసం పోరాడాడు. చౌదరి చరణ్ సింగ్, జయప్రకాష్ నారాయణ మసానీలతో పనిచేశారు. ఎందరో మహానుభావులతో కలిసి తాను ఎప్పుడూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే గడుపుతున్నారు. ఈ కార్యక్రమంలో పలాస నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
గారి జయంతి.
దయచేసి అందరూ విగ్రహం వద్దకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
డయాస్ మీద డయాస్ వద్ద పెద్దలు అలాగే.
చేసి అందరూ ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీ నుంచి భక్తులు చేస్తూ అందరూ ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీ నుంచి భక్తులు చేస్తూ.
వెనక్రా. శుభ.